Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పటికే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి అనే వివరాలు అన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇక మరికొద్దిసేపట్లో అంటే ఈరోజు రాత్రి పది గంటల నుంచి అయితే తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం, ఏపీ వాతావరణ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియచేయడం జరిగింది. ఇక మనం ఏపీలో చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నేడు వాయుగుండంగా మారనుంది. ఇది రేపు తుఫానుగా మారే అవకాశం ఉంది అని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. నేడు మన్యం, అల్లూరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. అటు తెలంగాణలో ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, వరంగల్ ఇక ఈ జిల్లాల్లో అయితే నేడు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలియచేయడం జరిగింది. ఇక ఈ జిల్లాల్లోని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అని, ముఖ్యంగా రైతులు ఇక్కడ రైతులు వ్యవసాయ కూలీలు మాత్రం చెట్ల నీడల కానీ అలాగే వ్యవసాయ పొలాల్లో కానీ ఉండకూడదు అని, ఉరుములు మెరుపులు పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి రైతులు అప్రమత్తంగా ఉండాలి అని వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్.